Hi friends, welcome to Kiriti's Gallery. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అయితే భోగి రోజు నేను మార్నింగ్ పెట్టాను కదా, ఆఫ్టర్నూన్ గోదాదేవి కళ్యాణం అయ్యే వరకు, ఇంకా ఈవినింగ్ నుంచి చూపిస్తున్నాను. ఇదే ఫస్ట్ టైం అనుకుంటా నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇన్ని రోజులు లాంగ్ వీడియో పెట్టడం గ్యాప్ ఇచ్చి. ఇదివరకు అయితే రెగ్యులర్గా పెట్టేసేదాన్ని, లేదు అంటే తర్వాత తర్వాత వీడియోస్ అంటే కొంచెం తగ్గించాలి. కొన్ని యూట్యూబ్లో చూస్తే రెగ్యులర్గా పెట్టక్కర్లేదు, ఒక షార్ట్ ఏదైనా పెడితే సరిపోద్ది అంటే ఆల్టర్నేటివ్ అలా స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇంకా ఫెస్టివల్ కదా, పండగ, ఇంకా గొంతు బాగా పోయింది, అక్కడ మంచులు అది బాగా తిరగడం, ఇప్పుడు చలికాలమైన వేసవకాలంలోనే ఉందన్నమాట. దాని గురించి డ్రింక్లు అవి తాగడం వల్ల బాగా గొంతుపై వాయిస్ రాలేదు, మీకు భోగి వీడియోలోనే చూసుంటారు. ఇంకెందుకులే అని షార్ట్ వీడియోలో చాలా వరకు ఇప్పటి వరకు పెట్టిన వాటిని సాంగ్స్ యాడ్ చేశాను. తర్వాత ఇంక ఈ వీడియో పెడదాము, కొంచెం బాగానే ఉంది, హైదరాబాద్ వచ్చి టూ త్రీ డేస్ అవుతుందని ఈ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఈవినింగ్ భోగి రోజు ఈవినింగ్ అయితే మా ఊరి దగ్గరలోనే ఎవ్రీ ఇయర్ జరుగుతాయి ఇక్కడ కోడి పందాలు, కానీ మేము అంత వెళ్ళమన్నమాట. కానీ ఈ ఇయర్ ఇక్కడ కొంచెం కిడ్స్ ఆడుకునేలాగా కొంచెం మ్యూజికల్ నైట్స్ ఇవన్నీ పెట్టారన్నమాట అందరు రావడానికి. ఇంకా ఈవినింగ్ టైమే బాగుంటుంది కదా అనేసి మొత్తం పొలాలు అదంతా ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా చూసారు కదా, మేము ఆల్మోస్ట్ ఒక థర్టీ మెంబర్స్ వరకు వెళ్ళాము, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి. సంక్రాంతికి అందరూ వస్తారు కదా, ఇంకా ఒకరికొకళ్ళు గోదాదేవి కళ్యాణం దగ్గర చూశారు కదా, వీళ్ళందరూ కూడా అప్పుడే అనుకుని ఇంకా ఫోన్ కాల్స్లో మాట్లాడుకుని ఎవరెవరు వస్తారు అని ఇంక వచ్చే దారిలో అందరినీ గ్యాదర్ చేసుకుని అయితే వచ్చామన్నమాట ఇక్కడికి. ఆల్మోస్ట్ టూ కిలోమీటర్స్ ఇంకా చాలామంది వచ్చారు, మా వదిన వాళ్ళందరూ కూడా. ఇంకా నడవలేరు అనుకునే వాళ్ళు బండ్ల మీద వచ్చారు, మా అన్నయ్య వాళ్ళు తీసుకొస్తే. అలా మొత్తానికి ఒక యాభై మంది వరకు వెళ్ళామన్నమాట ఇక్కడికి. ఇంకా నైట్ టైం అటు ఇటు పంట పొలాలు ఉంటాయి, మధ్యలో రోడ్డు రోడ్డు అయితే బాగానే ఉందిలే కానీ ఇంకా అందరూ ఉన్నాం కదా, అందుకు లైట్స్ కూడా అంత లేవు. ఇంకా అందరూ గురించి మాట్లాడుకుంటూ అలా కొన్ని దగ్గర లైట్స్ లేవు అని ఇంక ఫోన్ లైట్స్ ఆన్ చేసుకుని అయితే వచ్చాము. ఎవ్రీ ఇయర్ కూడా మగవాళ్ళు ఇంట్లో ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళిపోతారు ఈ కోడి పందాల దగ్గరికి. మాకైతే ఇంకా మధ్యాహ్నం లంచ్కి వస్తారు, ఇంకా నైట్ అయితే ఎప్పుడు వస్తారో కూడా తెలియదు, టూ త్రీ అలా అవుతుంది. ఎందుకంటే ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఇంకా మొత్తం ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతాయి అవన్నీ చూసుకుని వస్తారన్నమాట. ఇంకా మేమైతే ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇంట్లో ఉంటున్నాము అని ఇంక ఈ ఇయర్ అయితే బయటకు వచ్చాము ఇవన్నీ చూడాలి అని. ముందుగా అయితే ఇక్కడ చూసారు కదా జైంట్ వీళ్ళు, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఎక్కేలా ఒక ట్రైన్ అని, ఈ షిప్ ఉంటుంది కదా బోట్, అది కూడా పెట్టారు. ఇవన్నీ చాలా ఉన్నాయి. ట్రాంప్లిన్ కిరీటి ఎక్కాడు ఇది ఒకటి. ఇంకా ఆడు ఎక్కడికి వెళ్ళినా బొమ్మలు ఈ ఆటలు ఏదైనా ఉంటే అసలు ఊరుకోడు కదా, ఇంక ఏడ్చి ఏడ్చి ఎక్కాడనమాట. ఇవన్నీ ఎక్కిన తర్వాత మేమున్న ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉన్నామన్నమాట. ఇంకా ఫస్ట్ కిరీటి ఆకలేస్తుందంటే ఐస్ క్రీమ్ తిన్నాడు. తర్వాత మేము అందరం కూడా అవి కాసేపు చూసేమాట. పిల్లలు ఎక్కే వాళ్ళు ఎక్కారు, ఎక్కని వాళ్ళు ఇంకా అలా చూసి అలా కాసేపు అందరూ అలా చూస్తే కాసేపు ఒక half an hour one hour తర్వాత అక్కడ మ్యూజికల్ నైట్ అయితే స్టార్ట్ అయిందన్నమాట, ఆర్కెస్ట్రా. ఇంక ఈ లోపు ఏం చేస్తామని ఇంకా సంక్రాంతి అంటే ఫుడ్ కదా మెయిన్గా, చికెన్ పకోడీ ఎక్కడ చూసినా. మాకు మార్నింగ్ ఏంటంటే భోగి రోజు సంక్రాంతి రోజు వెజ్జే ఉంటుంది. ఇంక ఈవినింగ్ అయితే కంపల్సరీ నాన్ వెజ్ తింటాం అన్నమాట. దాని గురించి చికెన్ పకోడీ కానీ లేదు అంటే ఏదైనా బిర్యానీలో అలా తింటాం ఆ టూ డేస్ కూడా. కనుమ రోజు అయితే ఇంకా మార్నింగ్ ఈవినింగ్ కూడా ఎన్విఏ ఉంటుంది అన్నమాట. ఇంకా అందరం ఒక్కొక్కరు ఒక్కొక్కటి టూ రెండు మూడు బళ్ళు ఉన్నాయన్నమాట ఇలా పానీపూరి. అందుకని కొంచెం మంది ఒక చోటకి కొంచెం మందికి ఒక చోటకి అయితే వెళ్ళి ఇక్కడ పానీపూరి అయితే తీసుకుని ముందు తింటున్నామట. ఫైవ్ ఫైవ్ మెంబర్స్ తిన్నాం. సింధు చెప్తుంది ముందు ఐదుగురు తింటే ఆయనకి లెక్క తెలుస్తుంది అన్నట్టు. ఈ లోపు వీళ్ళు వెళ్తున్నారు కదా, ఎవ్రీ ఇయర్ కూడా గబ్బర్ సింగ్ టీం ఉంటుంది కదా, వాళ్ళైతే తీసుకొస్తారు ఇక్కడికి. కానీ మేము వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళైతే వీడియో తీసాను. వాళ్ళు కాసేపు అటు తిరిగిన తర్వాత ఆర్కెస్ట్రా స్టార్ట్ అయ్యింది అనుకున్నప్పుడు స్టేజ్ పైకి వచ్చి మాట్లాడారన్నమాట. ఇంకా మేము పానీపూరి తిని కొంచెం అటు ఇటుగా అయితే కిరీటి ఇంకా ఆడటానికి వెళ్తాడు అని నాకు ఇక్కడ చూడొచ్చు కదా అన్నాను. ఇంకా వాడికి ఇరిటేషన్ వచ్చిందన్నమాట. దాని గురించి బిందును ఇంకా లావణ్య తీసుకెళ్లారు ఆ ట్రాంప్లిన్ పిల్లలు ఆడుకుంటారు కదా అది అక్కడ ఆడుకోవడానికి. తర్వాత ఇంకా ఆర్కెస్ట్రా అయితే స్టార్ట్ అయిందన్నమాట. ముందు దేవుడి సాంగ్స్తో స్టార్ట్ చేస్తారు కదా, అలా ఇంకా అందరి నుంచి కూర్చోవడానికి లేదు మెయిన్గా. ఇంకా అందుకని కాసేపు నుంచుని అయితే చూసొచ్చాం. ఒక టూ టూ సాంగ్స్ వరకు ఉన్నాము. తర్వాత గబ్బర్ సింగ్ టీం వాళ్ళు ఆ స్టేజ్ పైకి వచ్చి కాసేపు మాట్లాడారు. అది కొంచెం చూసి ఇంకా నైట్ టైం మళ్ళీ భయం, ఎందుకంటే ఇక్కడ కోడి పందాలు అవి జరుగుతున్నాయి కదా, అబ్బాయిలు అవి తిరుగుతారు. అయినా మాకు ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఇంక భయం వేసి అయితే వచ్చేసామన్నమాట. చూడండి
పందరినాథ శరణం శరణం శరణం.
సాంగ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఒక టెన్ సెకండ్సే వినిపిస్తున్నాను, ఎందుకంటే కాపీరైట్స్ పడిపోతాయి కదా అంతకంటే ఎక్కువ అనేసి. అలా ఒక దేవుడి పాట, తర్వాత ఒకటి సంక్రాంతి సాంగ్ అయిన తర్వాత ఇంకా వాళ్ళైతే వచ్చారు. ఇంకా సంక్రాంతి సాంగ్ కూడా ఒక టెన్ సెకండ్సే వినిపిస్తాను, చూడండి. ఇలా నైట్ టైమ్స్ మ్యూజికల్ నైట్స్ అయినా ఏదైనా అయితే చాలా బాగుంటుంది కదా. నెక్స్ట్ ఈ సాంగ్ అన్నమాట. ఇది కూడా అయిపోయిన తర్వాత ఇంకా ఆ గబ్బర్ సింగ్ అంతాక్షరి టీం ఉంటుంది కదా, వాళ్ళైతే ఇంకా స్టేజ్ పైకి వచ్చారు. వచ్చి వాళ్ళు ఇలా ఇన్ని ఇయర్స్ నుంచి వస్తున్నాము వాళ్ళు చెప్తారు కదా, అవన్నీ చెప్పిన తర్వాత ఇంకా మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. వాళ్ళని కూడా చూపిస్తాను చూడండి.
ఈ పక్క.
చూసారు కదా, వాళ్ళే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ అనుకుంటా వచ్చారు. ఇంకా అంతాక్షరి అదే గబ్బర్ సింగ్లో ఎలా జరిగిందో అలా జరుగుతుంది అని చెప్పారు. కానీ అప్పటి వరకు మేమైతే ఉండలేదులేండి. ఇంకా అప్పటికే టైము నైన్ అలా అయిపోతుందని ఇంటి దగ్గర నుంచి ఫోన్లు, ఎందుకంటే మొదటిసారి వెళ్ళడం, ఇంకా అందరూ లేడీసే కదా. వెళ్ళేటప్పుడు బాగానే నడుచుకుంటూ వెళ్ళిపోయాం, కానీ ఇంక వచ్చేటప్పుడు అయితే ముప్పై మందిలో పన్నెండు మంది మిగిలేమట. అది అసలు కామెడీ. అందరూ ఇంకా బండ్లు లేదంటే ముందు ఎవరొకళ్ళు డ్రాప్ చేయమని వెళ్ళిపోవడం, దగ్గరే కదా అలా వెళ్ళిపోయారు. ఇంకా వచ్చేటప్పుడు ఇంకా మేము పన్నెండు మంది కూడా నడుచుకుని అయితే వచ్చేసాం. వీళ్ళది కాసేపు అయితే చూసి ఇంకా వచ్చే ముందు ఫైనల్గా అయితే ఒకసారి చూపిస్తున్నాను ఏమేమి పెట్టారు అని నేను దూరం నుంచి వీడియో తీసి. ఇవైతే బాగా పెట్టారన్నమాట. ఎవరు ఎక్కలేదు, ఊరికే తిరుగుతున్నాయి అవన్నీ. అంటే జనాలు ఇక్కడ టికెట్ కాస్ట్ అది ఎక్కువ ఉంది ఎలా అనేసి అనుకుంటారు కదా, అందుకనేసి అయితే ఎక్కలేదన్నమాట. పాపం వాళ్ళు తిప్పాలి అన్నట్టు ఊరికే తిప్పుతున్నారు. ఇంక ఇంటికి నడుచుకుని వచ్చేసిన తర్వాత మూన్ చూడండి, అప్పుడు ఈసారి పౌర్ణమిలో వచ్చింది కదా, దాని గురించి బాగుంది. ఈరోజు ముగ్గు మాకు చెప్పాను కదా సంక్రాంతి, నిన్న వేసిన ముగ్గులన్నీ మొత్తం తుడిచేశారన్నమాట. వెయ్యడమే అంతసేపు, కానీ ఆ రోజు నైట్ మళ్ళీ తీసేస్తారు. ఈరోజు చేపలు వేస్తారు మామూలుగా అయితే ముగ్గు గొట్టంతో, కానీ మా అమ్మ ఇలా డిజైన్ పెట్టింది, ఇప్పుడు ఎవరు వేయట్లేదని. ఇంకా దేవుడు అయితే వస్తున్నారు మాకు ఈ త్రీ డేస్ కూడా, morning evening morning evening three days కూడా వస్తారు. దేవుడికి కంపల్సరీ మేము బియ్యం అనేది ఇస్తాం కాబట్టి ఇలా ముందు అందరూ దీపారాధన వెలిగించుకుని బియ్యంతో అయితే నుంచుంటారన్నమాట. ఇది అయిన తర్వాత నెక్స్ట్ డే సంక్రాంతి రోజు ఏం చేస్తాము ఏంటి అనేది ఈ వీడియోలోనే షేర్ చేస్తాను. అంటే వీడియో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చేలా చూస్తాను అనమాట. అది ఎంతవరకు వస్తే అంతవరకు యాడ్ చేస్తాను చూడండి.
ఇక్కడ మేము అందరం మెమొరీగా ఒక కొన్ని ఫొటోస్ అయితే తీసుకుని ఇంక ఇంటికైతే వచ్చామట. అంటే ఇందాక చెప్పలేదని ఇప్పుడు మళ్ళీ యాడ్ చేశాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ సంక్రాంతి రోజు ఏం చేస్తాం ఏంటి అనేది చూపిస్తాను. ఈరోజు కూడా మేము అందరూ కూడా తలస్నానాలు చేస్తాము. చేసిన తర్వాత ఈరోజు మెయిన్గా పెద్దలకి భోజనాలు కానీ ఇలా ఫ్రూట్స్ అనేది పెడతామన్నమాట. ఎవరైతే తాతయ్య కానీ నానమ్మ అలా చనిపోయి ఉంటారు కదా, వాళ్ళకి రిలేటెడ్గా ఎవరు ఉన్నారో ఆ వయసులో వాళ్ళని చూసి వాళ్ళ ఇంటికి వెళ్ళి కుంకుమ బొట్టు పెట్టి వాళ్ళకి ఈ ఫ్రూట్స్ ఏ ఒకటి అరటిపళ్ళు కానీ యాపిల్స్ ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే ఆ ఫ్రూట్స్ తీసుకువెళ్ళి వాళ్ళ కాళ్ళకి నమస్కారం పెట్టుకుని వాళ్ళని అయితే తలుచుకుంటామన్నమాట. ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ఎందుకో వాళ్ళు పెట్టేవాళ్ళం కానీ ఎందుకో తీసుకోవడానికి మా ఇబ్బంది పడుతున్నారా లేకపోతే మాకు పెట్టడానికి ఎందుకులే అన్నట్టుగా ఇంకా పెట్టట్లేదు, అన్నిటికీ దేవుడే ఉన్నారు అనేసి ఇంకా దేవుడి దగ్గర అయితే కొన్ని ఫ్రూట్స్ అయితే పెట్టి అందరినీ తలుచుకుని ఒక దండం అయితే పెట్టేసుకుంటున్నాం అన్నమాట. ఇంక ఇలా చేస్తున్నాము. లేదంటే మాకు ఈ రోజున చాలామంది పేరు చెప్పి అని భోజనాలు కూడా పెడతారు, బట్టలు పెట్టుకునే వాళ్ళు బట్టలు, బ్రాహ్మణులు పిలిచి ఇలా దానాలు అలా చాలా రకాలుగా చేస్తారన్నమాట.
ఇంకా మాకు తద్దినం అనేసి ఎవరైనా పోయిన వాళ్ళకి ఇయర్లో ఒకసారి పెడతారు. ఇంకా అవి ఎలాగా పెడుతున్నాం కదా, ఇంక ఇప్పుడు ఇది ఎప్పటి నుంచో పెద్దలకి అని వచ్చింది కానీ ఇంక ఇప్పుడు భయపడిపోతున్నారు అన్నట్టుగా ఇంకైతే ఎవరికి పెట్టట్లేదు మేము. ఇంక తర్వాత నేను కిరీటి అందరూ కూడా రెడీ అయిపోయిన తర్వాత హరిదాస్ గారు వస్తారు కదా ఈ త్రీ డేస్ కూడా. కనుమ రోజు ఇంక ఈ రోజు వస్తారు పెద్ద పండుగ. తర్వాత కనుమ రోజు అయితే ఇంక మొత్తం ఇంటింటికి వచ్చి వంటలు అవి పెడతాం కదా, అవన్నీ కొంచెం ఎక్కువ బియ్యము, డబ్బులు, ఆయిల్ కూడా తీసుకుంటారు.
వచ్చి పిండి వంటలు.
అలా తీసుకుని ఇంకా అందరికీ వెళ్ళొస్తాం అనేసి చెప్పేస్తారన్నమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వస్తారు. ఇదివరకు వీళ్ళ ఫాదరు మరి వచ్చేవారు, ఆయన కూడా బండి మీద వస్తున్నారు ఇప్పుడు ఇంకా నడవలేక. ఇంకా ఈయన వస్తున్నారు అనమాట నడుచుకుంటూ. ఇలా తరతరాలుగా మారుతారు కదా, అలా వస్తున్నారు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మా అమ్మ అరటికాయ బజ్జీ ఇంకా మామూలు మైసూర్ బోండా అయితే చేసిందన్నమాట. చెప్పాను కదా ఈ త్రీ డేస్ కూడా మూకిడి పెట్టాలి, డీప్ ఫ్రై ఐటమ్ వండాలి మాకు. అందుకనేసి మార్నింగ్ మధ్యాహ్నం నుంచి ఏదో ఒకటి చేద్దామంటే ఎవరు ఉండరు. మగవాళ్ళు అయితే ఇంకా కోడి పందాలు అవి వెళ్ళిపోతారు కదా, ఇంకా వాళ్ళు ఏంది ఎందుకని ఇంక మార్నింగ్ ఇలా బ్రేక్ఫాస్ట్లోనే ఇలా మూకిడి పెట్టి చేసేస్తే ఇంకా గొడవ ఉండదు అనేసి ఇలా చేసింది మా అమ్మ బజ్జీ ఇంకా కొత్తిమీర టమాటో చట్నీ. ఈలోపు కిరీటి అయితే వచ్చాడు చూడండి.
ఎవరు ఎవరిచ్చారు?
శ్యామ్.
అవునా? అమ్మమ్మకు
ఈ ప్యాంట్ ఎవరు మడత పెట్టారా?
నేను తీసుకో.
ఆ?
thank you. I don't like that.
చూసారు కదా కిరీటి మార్నింగే వెళ్ళి ఇవైతే తెచ్చేసుకున్నాడు. ఎంత ఇంట్లో బ్రేక్ఫాస్ట్ స్పెషల్స్ ఉన్నా బయట వెంటనే ఇష్టపడతాడనమాట. అవి చిన్నప్పుడు ఎక్కువగా స్కూల్కి వెళ్ళేటప్పుడు కొనుక్కునే వాళ్ళం, మిరపకాయలు అనేసి అనేవాళ్ళం అన్నమాట మేమైతే. మీరైతే ఏమంటారో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఈలోపు మా తమ్ముడు అయితే సంక్రాంతి అల్లుళ్ళు, సంక్రాంతి కొత్తగా పెళ్ళైన వాళ్ళు అత్తవారింటికి వెళ్తాడు కదా, ఇది మా తమ్ముడికి second year, last year first year అయిందన్నమాట. అయితే ఇంకా రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత వెళ్ళి అక్కడ లంచ్ చేసి ఇంక మధ్యాహ్నం నుంచి పందాలు దగ్గరికి అయితే వచ్చేస్తున్నాడు. ఇంకా నైట్ టూ త్రీ అయిపోద్ది వీళ్ళు ఇంటికి వచ్చేసరికి. ఆ టైంలో వాళ్ళ ఇంటికైతే వెళ్ళొద్దని చెప్పింది మా అమ్మ, ఎందుకంటే సాధ్వి ప్రెగ్నెంట్ అని. ఇక్కడైతే మేము యలమంచిలి మా ఊరు దగ్గరే ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడ సంక్రాంతి సంబరాలు బాగా జరుగుతున్నాయని మా వారిని డ్రాప్ చేయమంటే చేస్తున్నారన్నమాట. నేను బిందు మా అమ్మ అయితే వెళ్తున్నాము. సింధు వాళ్ళు ఇంకా మా అక్క వాళ్ళందరూ కూడా మా అన్నయ్య వాళ్ళు బైక్ మీద వస్తున్నారు. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు వాళ్ళని, మీకు వీడియోలో షార్ట్ వీడియోలో చూపించాను కదా వాళ్ళందరూ అన్నమాట. ఇంకా దగ్గరికి అయితే వచ్చి మా వారు డ్రాప్ చేసి వెళ్ళిపోయారు. ఇంక ఈవినింగ్ వచ్చేటప్పుడు ఏవో వెహికల్స్ ఉంటాయిలే అనుకుని వెళ్ళామన్నమాట. కానీ అక్కడ చాలా ట్రాఫిక్ జామ్ అయిపోయి రావడానికి వెళ్ళడానికి లేక చాలా తిప్పలు పడ్డామన్నమాట.
వచ్చేసరికి చాలామంది
చాలామంది జనం అయితే వచ్చారన్నమాట. ఎందుకంటే భోజనాలు కూడా ఇక్కడే వాళ్ళ ఊరు వాళ్ళకి, బయట వాళ్ళు వచ్చినా పెడతారు. దానికోసం అప్పటికే పొద్దుటి నుంచి చాలామంది వస్తూ ట్రాఫిక్ జామ్ అయిపోతే అయిపోయిందన్నమాట.
ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో ఇక్కడ ఏమేమి చూసాను, ఏమేమి ఉన్నాయి, ఏమేమి ప్రోగ్రామ్స్ జరిగినాయి అనేవి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోలో ఎంత అయితే ఎక్కువైపోతుందని ఇక్కడితో ఆపేస్తుంది అనమాట. వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.